నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలోని పలు గ్రామాల్లో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నగర పంచాయతీతో పాటు మండలంలోని పదకొండు పంచాయతీలలో ఉన్న క్రైస్తవ ప్రార్థనా మందిరాల్లో క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేసి క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన నృత్యాలు, క్రీస్తు జన్మదిన నాటిక ప్రదర్శన అందరినీ ఆకట్టుకున్నాయి. మండలంలోని రక్షణ సైన్యం క్రైస్తవ ప్రార్థనా మందిరంలో డివిజనల్ కమాండర్ లూథర్ సామెల్ దైవ సందేశాన్ని అందజేశారు. క్రైస్తవ సోదరులు గీతాలు ఆలపిస్తూ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దైవ సందేశకులు ప్రసాదు, సంఘ పెద్దలు దానియేల్, ప్రశాంత్, సుకుమార్, శివరాజ్, అనిల్, ఏసోబు తదితరులు పాల్గొన్నారు.
జరుపుకుంటున్నారు. మరి యేసుక్రీస్తు యొక్క జన్మ ఉద్దేశము, యేసుక్రీస్తు యొక్క పుట్టుక ప్రాముఖ్యత ఏంటంటే చీకటిలో ఉన్న ప్రజలకు వెలుగునివ్వటానికి ఆయన ఈ లోకంలో జన్మించాడు. మరి అనేక మంది ఈ లోకంలో చీకటిలో జీవిస్తూ సరైనటువంటి సమాధాన విశ్వాసుల తరపున వందనాలు, క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో మానవుడుగా జన్మించిన ఆయన ప్రశస్తమైనటువంటి జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రపంచ వ్యాప ప్రపంచవ్యాప్తిగా ఈరోజు ఈ క్రిస్మస్ పండుగను.